నిజామాబాద్ జిల్లాలో ఒక మంచి నాయకుడిగా ఇప్పుడు మనం ఉన్నటువంటి మన అందరినీ కూడా ఆయా రకాల ప్రజా సంఘాల్లో ఉత్సాహంగా పనిచేయడానికి తను అనేక కృషి చేసింది. ముఖ్యంగా రైతు కూలీ రంగంలో మా బోధన్ డివిజన్లో చాలా పోరాటాలు, భూ పోరాటాలు, మంగల్పాడ్ మల్లెపాడు శివారులో భూమిని దున్నడానికి మంగల్పాడులో వంద నాగళ్ళతోని పెద్ద పోరాటం చేసినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి నాయకుడు శివరాజన్న, మేమందరం కూడా, నేను కాలేజ్ చేస్తున్న టైంలో చాలా బ్రహ్మాండమైన పోరాటం చేస్తే యాదగిరి అక్కడనే ఉండి మా అందరినీ కూడా చాలా ముందుకు పోవాలి, మనం ఆ భూములు ఆక్రమించాలని ఒక మంచి ఉద్దేశంతో పెద్ద పోరాటం చేసినాం. చివరికి ఆ పోరాటంలో రైతులందరూ కూడా సాధించుకోవడం, ఎకరం భూమి కాడికి ఆ రోజు పోలీసు కాల్పులు జరిగితే కూడా మంగళపాడు సాయన్న ఆ ఊరి నాయకుడు, మండల నాయకుడు, జిల్లా నాయకుడు తనకు చేతిలో పోలీస్ తూటా కూడా దిగింది. చాలా పెద్ద పోరాటం జరిగింది, భూ పోరాటం. అట్లాగే అక్కడ ఉన్నటువంటి బోధన్ డివిజన్ ప్రాంతం అంతా కూడా జానకంపేటతో మొదలుకొని సాలూరా వరకు కూడా ఈ గ్రామాల్లో దూపెల్లి కానీ, జానకంపేట కానీ, మంగళపాడు కానీ, అట్లాగే అటు రెంజాలు బోర్గం, అదేవిధంగా సాలూరా వరకు చాలా పెద్ద పోరాటాలు చేసినటువంటి చరిత్ర తన నాయకత్వంలో. అట్లాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఉద్యమాలను బట్టి ఆయా ఎన్నికల్లో కూడా పోటీ చేయాలని చెప్పేసి చెప్పినటువంటి యాదగిరి అన్న. దాంట్లో భాగంగానే ఎనభై ఎనిమిదిలో సాలూరాలో పోటీ చేసి గెలిచినాం సర్పంచ్ స్థానాన్ని, మంగళపాడులో పోటీ చేసి గెలిచినాం, మంగళపాడు సాయన్న భార్య గెలిచింది హొసానక్క. అట్లాగే జానకంపేటలో కూడా ఎనభై ఎనిమిదిలో సర్పంచ్ స్థానానికి పోటీ చేసినాం పార్టీగా. దాని తర్వాత కూడా రెండు వేల తొంభై ఐదులో కూడా ఎంపీటీసీ స్థానంలో జానకంపేటలో పోటీ చేయించిండు తన. అట్లాగే మా దూపెల్లిలో కానీ, అదేవిధంగా రెంజల్లో రెండు స్థానాల్లో బీడీ కార్మిక అక్కలను అంజక్కని కానీ రాధక్కని కానీ పోటీ చేయించి వందల మంది బీడీ కార్మికుల ప్రచారాన్ని తీసుకుపోవడానికి యాదగిరన్న మాతో పాటు రెంజలనే మకాం వేసి ఉన్నాడు, చాలా ఉత్సాహంగా పాల్గొన్నాడు. అట్లాగే కందకుర్తిలో గంగమ్మనక్కని బీడీ కార్మికురాల్ని ఎంపీటీసీగా పోటీ చేయాలని చెప్పి చెప్పి తను మాట్లాడితే నేను, రాజేశ్వరు, మా నాయకులు అందరం కూడా అక్కనే నెల రోజులు ఉండి ఆ ప్రచార కార్యక్రమాన్ని అంతా కూడా బ్రహ్మాండంగా నడిపించింది. అంటే బీడీ కార్మికులు కూడా రాజకీయంగా ఎన్నికల్లో పోటీ చేయించాలి, మన సిద్ధాంతాలు పద్ధతుల్ని చెప్పాలి ప్రజల్లో అని చెప్పేసి చాలా ఉత్సాహంగా యాదగిరన్న కోరుకున్నటువంటి అన్న. అలాంటప్పుడు మేము అనేక స్థానాలను కూడా అక్కడ బోధన్ డివిజన్లో గెలుచుకోవడం జరిగింది. కాబట్టి అన్న చేసినటువంటి కృషి చాలా గొప్పది, పెద్దది.
అందులో మనం ఈరోజు ఉన్నటువంటి మేమందరం నాయకులుగా ఆ రోజు తన చెప్పినటువంటి పద్ధతుల్లో, కాలేజ్ చేస్తున్నటువంటి పద్ధతుల్లో కాలేజీలు సైతం త్యాగం చేసి మేము ఈరోజు ఈ ఉద్యమానికి, పార్టీలోకి పూర్తికాలం కార్యకర్తలుగా వచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు మనం అన్నని స్మరించుకోవడం అని అంటే ఖచ్చితంగా తను చూపినటువంటి బాటలో మనం అందరం నడవాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క ప్రజా సంఘాలలో చాలా ఉత్సాహంగా ముందుకు రావాలి. ప్రజా సంఘాలు బలమైనటువంటి వాటిగా నిర్మించాలి. మన సంఘాలన్నింటినీ కూడా మనం పనిచేయాలి. పూర్తికాలం పా-, పార్ట్ టైం కార్యకర్తలుగా పనిచేసి మనం ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోయినప్పుడే మనం యాదగిరన్నకు, మన మహానాయకుడు ఉన్నటువంటి యాదగిరన్నకు ఘనమైనటువంటి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.